ఈ భూమ్మీద అతిపెద్ద సర్పం ఏదంటే చాలామంది అనకొండ అంటారు. కానీ అనకొండ కన్నా అతిపెద్ద సర్పం మనదేశంలో తిరుగాడిందని శాస్త్రవేత్తలు తాజాగా తేల్చారు. 2005లో గుజరాత్లోని ఓ బొగ్గుగని తవ్వకాలలో గుర్తించిన శిలాజాలపై అధ్యయనం జరిపిన రూర్కీ ఐఐటి శాస్త్రవేత్తలు ఈ నిర్ధారణకు వచ్చారు. శాస్త్రవేత్తలు మొదట ఈ శిలాజాలు పురాతన కాలం నాటి భారీ మొసలి వంటి జీవివి కావచ్చని భావించారు. తర్వాత కొన్నేళ్ల క్రితం వీటిపై రూర్కీ ఐఐటి శాస్త్రవేత్తలు పరిశోధన చేపట్టారు. గనిలో లభించిన మొత్తం 27 వెన్నుపూసలను క్రమపద్ధతిలో చేర్చారు. వాటిల్లో కొన్ని ఒకదానికొకటి అనుసంధానమై ఉండటాన్ని గమనించారు. వివిధ జీవుల వెన్నుపూసలతో ఈ శిలాజ ఎముకలను పోల్చి చూశారు. ఈ వెన్నుపూసల శిలాజాలు ఓ భారీ సర్పానికి సంబంధించినవని కావచ్చని నిరుడు ఓ అంచనాకు వచ్చారు. పూర్తిస్థాయిలో పరిశీలన జరిపి భారీ సర్పమేనని నిర్ధారించారు. ఈ వెన్నుపూసల పరిమాణం, స్థితిగతులు, దొరికిన ప్రాంతం, ఇతర ఆధారాలను బట్టి అది జీవించిన తీరు, దాని ఆహారం ఏమిటన్న అంచనాలు వేశారు. చివరకు ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సర్పమని తేల్చారు. దానికి శివుడి మెడలో ఉండే సర్పం పేరిట వాసుకి ఇండికస్ అని పేరు పెట్టారు. వాసుకి 50 అడుగులు అంటే 15 మీటర్ల పొడవుతో, టన్నుకు పైగా బరువుతో ఉండొచ్చని అంచనా. సుమారు 4.7 కోట్ల ఏళ్ల కింద ఈ సర్పం జీవించిందని తేల్చారు. దీని భారీతనం కారణంగా మెల్లగా కదిలేదని, దానికి చిక్కిన జంతువులను గట్టిగా చుట్టేసి తినేసేదని గుర్తించారు. ప్రస్తుతం భూమ్మీద జీవించి ఉన్న వాటిలో అనకొండలు, పైథాన్లు అతిపెద్దవి. అంతరించిపోయిన వాటిలో కొలంబియాలో గుర్తించిన టిటనోబోవా అతిపెద్దది. కానీ ఇప్పుడు శాస్త్రవేత్తలు వాసుకి దానికన్నా భారీ సర్పమని తేల్చారు. ఆ కాలం నాటి వాతావరణం, అందుబాటులో ఉన్న ఆహారం, శత్రుజీవులు లేకపోవటం, నాటి వేడి వాతావరణం వల్ల వాసుకి సర్పం ఇంత భారీగా ఎదిగి ఉంటుందని భావిస్తున్నారు. పరిశోధనలకు నేతృత్వం వహించిన రూర్కీ ఐఐటి శాస్త్రవేత్తలు దేవజిత్ దత్తా, సునీల్ వాజ్పేయి.